మొగుణ్ణి కొట్టి మొగశాలకెక్కింది అని ఓ సామెత. గతంలో మొగుణ్ణి కొట్టినటువంటి ఆమె రాజు గారి దర్బార్కి వెళ్ళి ఎదురు కంప్లైంట్ చేసిందట. ఇప్పుడు భారతదేశంలోకి తీవ్రవాదుల్ని పంపించి పాకిస్తాన్ సైనికాధికారి మునీర్ స్వయంగా చేసినటువంటి ఘాతుకం, చేయించినటువంటి ఘాతుకం, వాళ్ళ పారా కమాండోనే స్వయంగా నాయకత్వం వహించి తీవ్రవాదులను వెంట పెట్టుకొచ్చి చేసినటువంటి ఘాతుకం, చైనాతో కలిసి అక్కడ ఓపెన్గా జరిగినటువంటి ఇష్యూ, సహకారంతో, చైనా సహకారంతో చేసినటువంటి అరాచకం, దాన్ని కవర్ చేసుకునేందుకు నానా తిప్పలు పడుతుంది. ఇప్పుడు పాకిస్తాను ఐక్యరాజ్యసమితి దగ్గరికి వెళ్తుందట, ఐక్యరాజ్య సమితితో కంప్లైంట్ చేస్తుందట, తమ మీదన సింధు జలాలు ఆపేశారన్నటువంటిది, లేకపోతే గనక తమ దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలకి భారత్దే బాధ్యత. అదే సందర్భంలో ఆటోమేటిక్గా భారత్ ఏం చేస్తుంది? భారతదేశంలో తీవ్రవాదాన్ని ఎగదోస్తుంది పాకిస్తాన్, కాశ్మీర్లో జరిగిన ఘటనకి పాకిస్తాన్ బాధ్యత అని మనం అంటాం. ఈ సహజంగా జరుగుతుంది. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి యుఎన్ఎస్సిలో.